సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పంపిణీపై ఓ బిగ్గెస్ట్ అప్డేట్ మన ముందుకు వచ్చింది. వీలైనంత త్వరగా ఇందిరమ్మ ఇళ్లను పంపిణీ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందిరమ్మ ఇళ్ల పథకంపై ఇటీవల అధికారులతో సమావేశమైన మంత్రి పొంగులేటి కీలక సూచనలతో అధికారులు స్పీడ్ పెంచారు. అర్హులకు మాత్రమే ఇళ్లు కేటాయించాలని మంత్రి ఆదేశాల మేరకు లబ్ధిదారుల గుర్తింపుపై కసరత్తు చేస్తున్నారు. గత ఏడాది నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. ఎనభై రెండు లక్షల ఎనభై రెండు వేల మంది ఇంటి కోసం అర్జీ పెట్టుకున్నారు. వారిలో అర్హులకు మాత్రమే ఇళ్లు ఇచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. ఏటా నాలుగున్నర లక్షల ఇళ్లను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి నియోజకవర్గానికి మూడున్నర వేల ఇళ్లను కేటాయించనున్నారు. దసరా పండగ నాటికి కొన్ని జిల్లాల్లోనైనా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శంకుస్థాపన చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీంతో మార్గదర్శకాలపై అధికార యంత్రాంగం ఫోకస్ పెట్టింది. ఏపీ, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో పేదల ఇళ్ల నిర్మాణంలో అనుసరించిన విధి విధానాలను స్టడీ చేయాలని తెలంగాణ సర్కార్ యోచిస్తున్నట్లు సమాచారం. ఆయా రాష్ట్రాల్లో అనుసరించిన విధానాల్లో ఏవైనా అంశాలు ఉపయోగపడితే వాటిపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి రాష్ట్రంలో అమలు చేయాలా వద్దా అన్నది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. తొలి విడతలో సొంత జాగా ఉన్నవారికే ఇళ్లు మంజూరు చేస్తారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మొత్తం నాలుగు విడతల్లో ఐదు లక్షలు చెల్లించనుంది తెలంగాణ ప్రభుత్వం. బేస్మెంట్ పూర్తికి లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్కు లక్ష రూపాయలు, స్లాబ్ పూర్తయిన తర్వాత మరో రెండు లక్షల బిల్లును అందించబోతున్నారు. మొత్తం ఇళ్లు పూర్తయిన తర్వాత మిగిలినటువంటి లక్ష రూపాయలను కూడా చెల్లించబోతున్నారు. ఈ సాయాన్ని నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోనే జమ చేయబోతోంది ప్రభుత్వం. ఎలాంటి మధ్యవర్తుల ప్రమేయం ఇక్కడ కనిపించబోదు. ఏదేమైనా తెలంగాణలో పెద్ద పండుగల్లో ఒకటైన దసరా నాటికి కొన్ని జిల్లాల్లోనైనా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శంకుస్థాపన చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. అయితే దీనికి ఇంకా మూడు నెలల సమయం మాత్రమే ఉండడంతో ఇది సాధ్యం అవుతుందా లేదా అనేది చూడాల్సినటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.